నేను మాట్లాడాల్సిందంతా సినిమాలో మాట్లాడేశాను, ఈ పెద్ద బయట మాట్లాడడానికి ఏం లేదు. ముందుగా మాత్రం ఈ సినిమాని మేము ఊహించిన దానికి టూ టైమ్స్ త్రీ టైమ్స్ విజయాన్ని అందించిన ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా మా అందరి తరఫున ఎన్నిసార్లు చెప్పినా సరిపోదు, మళ్ళీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నేను ఈ సినిమాని స్టార్ట్ చేయడానికి ముందు నాకు ఇష్టమైన రైటర్ యద్దనపూడి సులోచన గారితో దాదాపు ఒక తొమ్మిది నెలల క్రితం నేను కలిసి మాట్లాడాను. ఆవిడ నాకు ఒక సూచన ఇచ్చారు, కొన్ని క్యారెక్టర్ సజెషన్స్, కొన్ని ప్లాట్ పాయింట్స్ మీ ఇద్దరు మాట్లాడుకున్నాం. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమాకి మూల కథ యద్దనపూడి సులోచన గారి పేరు వేయాలి. సో ఆవిడది thanks కార్డులో వేసాం మేము, కానీ టెక్నికల్ కారణాల వల్ల అది ముందు రాలేదు. దాన్ని మీరు కాకపోతే ఇప్పుడున్న ఈ డిజిటల్ టెక్నాలజీ వల్ల దాన్ని జాయిన్ చేయడానికి మాకు నలభై ఎనిమిది గంటల కంటే ఎక్కువ టైం పట్టింది. దాన్ని మీరు అందరూ సినిమాలో చూడొచ్చు. సో నాకు నాకు సంబంధించి దీనికి సంబంధించిన వివాదం ఇక్కడితో పూర్తయిపోయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా చేయాలనుకుంటే నేను దీని గురించి మాట్లాడేదేం లేదు. ఇది వదిలేస్తే ఇంకా సినిమా విషయంలోకి వద్దాం. నాకు సన్ ఆఫ్ సత్యమూర్తి జరిగే సమయంలోనే Samantha గారు మాట చెప్పారు. మేము come to the party Subbalakshmi పాట షూట్ చేస్తుండగా, నువ్వు నీ మెదడు ఎక్కువ వాడతావు సినిమాల్లో, నీ హృదయం ఎందుకు వాడవు? బయట మాతో మాట్లాడేటప్పుడు హీరోతో కానీ హీరోయిన్తో కానీ మిగతా ఆర్టిస్టులతో కానీ నీ హార్ట్, నీ తెలివితేటల కంటే కూడా నీ హార్ట్ మాకు నచ్చుతుంది, అందుకనే నీతో కలిసి మేము పనిచేయాలని కోరుకుంటాం మేమందరం. మరి అలాంటప్పుడు ఇదే హార్ట్ని నువ్వు సినిమాలో ఇంకా ఎందుకు ట్రాన్స్లేట్ చేయట్లేదు, అది ట్రై చేసి చూడు అన్నాను. బహుశా ఆ మాట ఎక్కడో నా మీద ప్రభావం చూపించినట్టు. Thank you Samantha గారు ఆ మాట చెప్పినందుకు. అది బహుశా ఈ ఇంత దూరం నేను రావటానికి, ఇంత రిస్క్ తీసుకోవటానికి నన్ను ముందుకు నడిపింది. ఇంకొకటి, నేను Nithin తోటి సన్ ఆఫ్ సత్యమూర్తి కంటే ముందు సినిమా చేయాలి. అప్పుడు నేను ఆయన ఎక్కడున్నారని శరత్ మరార్ గారిని కనుక్కోమని ఫోన్ చేయమంటే ఆయన స్పెయిన్లో ఉన్నాను. సరే, ఆయన స్పెయిన్ నుంచి వచ్చేలోపే ఈ సన్ ఆఫ్ సత్యమూర్తి తాలూకు మాటలు పూర్తి అయిపోయాయి. సో అందుకని నేను ఆయనకి ఒక సినిమా బాకీ ఉన్నాను. ఎందుకంటే నేను సామాన్యంగా మాట ఇవ్వడానికి ఇష్టపడను, ఇస్తే మాత్రం ఎలాగోలా దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తాను. నాకు ఎక్కడో లోపల ఫీలింగ్ ఉండిపోయింది, నేను ఆయనతో సినిమా చేస్తానని చెప్పి వెనక్కి వెళ్ళిపోయానా అనే ఫీలింగ్ వచ్చిందా అని. ఈ సినిమా అయిపోయిన వెంటనే నేను కళ్యాణ్ గారితో ఒకసారి మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ ఎవరితో చేయాలి అనే డిస్కషన్ మీ ఇద్దరు ఏదో ఊరుసారి మాట్లాడుకుంటుంటే కళ్యాణ్ గారు అన్నారు, మీరు Nithin తో సినిమా చేస్తానని ఇంతకుముందు ఒకసారి చెప్పారు, మీరు ఆయనతో చేయడం ధర్మం అని నేను ఫీల్ అవుతున్నాను. అలా గుర్తు చేసినందుకు కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు చెప్పాలి ఈ విషయంలో.
ఆ తర్వాత వెంటనే Nithin గారికి ఫోన్ చేస్తే, ఈసారి నేను హాలిడేకి కూడా ఎక్కడికి గోవా కూడా వెళ్ళ, మీరు సినిమా తీసేవరకు హైదరాబాద్లోనే ఉంటున్నాను. Thank you Reddy. కాబట్టి ఇది మొత్తం మా సినిమా రెడ్డి సామ్రాజ్యం అయిపోయింది. అది కాదు శ్రీనివాస్ రెడ్డి గారు నాకెందుకో తెలియదు చాలా ఇష్టమైన కమెడియన్. ఇంకా నేను ఈ సినిమాలో బాగా ఎంజాయ్ చేసిన, నేను బాగా నా వాళ్ళు చేస్తుంటే నేను బాగా నవ్వుకున్న కమెడియన్లు ప్రవీణ్, హరితేజ, అలాగే రెండే సీన్లు చేసినా కూడా షకలక శంకర్ అండ్ చంద్ర, చాలా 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 బాగా చేశారు వీళ్ళందరూ. నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎప్పుడు కమెడియన్స్ని మినిమం ఎయిట్ టు ట్వెల్వ్ కమెడియన్స్ని ప్రొడ్యూస్ చేసింది ఎవ్రీ జనరేషన్లోనూ. నాకు తెలిసి ఈ జనరేషన్ వీళ్ళందరూ రూల్ చేస్తారని నేను నమ్ముతున్నాను. అండ్ నిజంగా అలా రూల్ చేయాలని బ్రహ్మానంద రేలంగి గారు వాళ్ళ తరం తర్వాత రాజుబాబు గారు వాళ్ళ తరం, రాజుబాబు గారు వాళ్ళ తరం తర్వాత బ్రహ్మానందం గారు వాళ్ళ తరం, ఆ తర్వాత తరం తాలూకు వాళ్ళ దగ్గర నుంచి ఆ రిలే రన్నింగ్ రేస్ తాలూకు ఇవి శ్రీనివాసరెడ్డి గారికి, ప్రవీణ్కి, హరితేజ్కి వీళ్ళందరికీ అప్పచెప్పారని నమ్ముతున్నాను నేను. అండ్ ఫైనల్గా ఈ సినిమాలో మాట్లాడుకోవాల్సిన నరేష్ గారు, one of his finest performances. And first day మేము షూటింగ్ చేసేటప్పుడు ఆయనకి చెప్పాను, ఒక టేక్ మేము దాదాపు ఇరవై టేకులు చేసాం. ఒక షాట్ ఏంటంటే ఏదో బాల్ కింద పడిపోతుంది, అది తీయాలి, ఆ టైంకి ఆయన వెనక్కి వెళ్ళాలి, తర్వాత ఏమో సిగార్ తీసుకోవాలి, అది కట్ చేస్తుంటే కట్ అవ్వట్లేదు, సరే అది కట్ అయింది అనుకునే టైంకి ఏమో ట్రాలీ ఏదో చిన్న జర్క్ వస్తుంది. సో ఇవన్నీ కోఆర్డినేషన్ కుదిరేసరికి ఇరవై టేకులు పట్టింది. ఆయన నేను నరేష్ గారికి చెప్పాను, సార్ కొంచెం ఎక్కువ విసిగిస్తున్నట్టున్నాను, మీరు నన్ను క్షమించాలంటే ఆయన ఒకటే మాట అన్నాడు, నువ్వు పొద్దున్న ఏడింటికి పిలు, మళ్ళీ నెక్స్ట్ డే ఏడింటికి పంపించు, నేను పని చేయకపోతే అడుగు నీకని. అండ్ the way he అంటే అంత సీనియర్ యాక్టర్ మాతోటి అంత ట్రావెల్ చేయడానికి అంత అంత ఉత్సాహంగా ఉండటం మాకు ఎంతో ఆనందం ఇచ్చింది. ఇంకా నాకు ఇష్టమైన రావు రమేష్ గారి గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ఆయన ఈ సినిమా తాలూకు లాస్ట్ వన్ అండ్ హాఫ్ మినిట్లో ఈ సినిమాని తీసుకెళ్ళి ఇంకో మెట్టి మీద కూర్చోబెట్టారు. ఇకపోతే నేను ఖచ్చితంగా మాట్లాడాలి Nithin అండ్ Samantha గురించి. Nithin అయితే నిజంగా ఈ సినిమాకి కెమెరా, Nithin, Samantha, లైట్లు ఇవి ఎప్పుడు ఫిక్స్డ్. మిగతా వాళ్ళందరివి డేట్లు తీసుకునే వాళ్ళం మేము. ఎందుకంటే ఎందుకంటే నేను ఎలాగో ఖాళీ, ఎప్పుడో ఒక సినిమా చేస్తాను నేను, నాకున్న బద్ధకం అనుకోండి, లేదంటే నా శక్తి అంతే అనుకోండి. ఇంక Nithin గారు ఏంటంటే సరే ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఊరికి అలా ఊరు వెళ్ళి వస్తాను, ఫ్రెండ్ని చూసి వస్తానన్నా కూడా వీడి సినిమా తీయడం నేను భయంతో ఆయన అలా ఎక్కడికి వెళ్దాం అనేసి ఇంట్లో కూర్చున్నాను. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన Samantha గారిని, ఆవిడ ఈ ఇయర్లో తమిళ్లో తెరి విజయ్ తోటి వెరీ బిగ్ ఫిల్మ్ చేసింది. And twenty four very technically complicated film. అంటే బోల్డ్ అని లేయర్స్, మాస్క్ షాట్లు, C G shot, each shot C G shot, అలాంటి సినిమా. అది బాంబేలో జరుగుతుంది, ఒకటేమో చెన్నైలో జరుగుతుంది, పాండిచ్చేరిలో జరుగుతుంది. మా సినిమా ఏమో Hyderabad, Brahmotsavam, very big star cast ఉన్న సినిమా. ఇన్ని సినిమాలు హ్యాండిల్ చేస్తూ మాకు ఒక్కరోజు డేట్ ప్రాబ్లం చెప్పాల. మరి మరి ఆవిడ ఎలా మేనేజ్ చేస్తుందో ఏంటనేది మరి ఆవిడకి లేదు. శ్రీనివాసరెడ్డి వైపు ఎవరో చూడొద్దు, అతను చెప్పి పట్టించుకోవద్దు మీరు. అండ్ అదే ఆ జోక్స్ పార్ట్, కానీ ఆవిడ తాలూకు అన్బిలీవబుల్ సపోర్ట్కి మీ అందరి ముందు thanks చెప్పాలి. అంటే సామాన్యంగా హీరోయిన్లు అన్ని డేట్లు ఇవ్వటం, నేను ఏడు సినిమాలు చేశాను, ఇది నా ఎనిమిదో సినిమా అనుకుంటున్నాను నేను, సరే గుర్తులేదు, కానీ నేను ఇప్పటిదాకా చూడలేదు. అండ్ thanks Samantha గారు. సో అందుకని నిజంగా చెప్పాలంటే ఈ సినిమాని ఇద్దరు హీరోల సినిమాగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఎప్పుడు సెట్లో తిరుగుతుండే. అంటే Samantha గారు ఒక టైంలో అడిగారు, ఏంటి నీ లేకుండా మీకు సీన్లే పెట్టుకోరా, మీరు ఫైట్లు అవి తీసుకోండి, నీ లేకుండా సినిమా తీయండి అమ్మ, కొద్దిగా నాకు కొంచెం కంఫర్ట్ ఇవ్వండి అంటే, అదే రోలింగ్ టైటిల్ సీన్ ఒక్క దాంట్లో మీరు లేరు, అది ఒక్కటి తప్పితే మిగతా సినిమా ఆవిడ యాక్ట్ చేస్తున్నారు. ఇకపోతే Nithin ఎంత సింక్లో ఉన్నామంటే, నేను Nithin క్లైమాక్స్లో ఆ కింద కూర్చుని Samantha తో మాట్లాడే సీన్ ఉంటుంది. ఆ మాట్లాడడం షూట్ చేసేసాం. అది అయిపోయిన తర్వాత ఆ రోజు రాత్రంతా నాకు లోపలేంటో అదేదో ఇంకా కరెక్ట్గా రాలేదు. ఎందుకంటే Samantha గారిది షూట్ చేసేసాం, ఆవిడ అసలు చాలా అద్భుతంగా చేసేసింది. అంటే ఏమంటారు, స్టిల్ ఫోటోగ్రాఫర్ అయితే ఫోటోలు తీయటం మానేసి ఇలా చూస్తున్నాడు ఆవిడ్ని, అంత మేము వాడికి చెప్పి ఏ ఫోటోలు తీ అని అంతలా అంత అద్భుతంగా చేశారు. అది మీరు సినిమాలో ఇప్పుడు నేను థియేటర్లు చూస్తుంటే జనం క్లాప్స్ కొడుతుంటే నేనేం ఆశ్చర్యపోలేదు, ఎందుకంటే ఆ రియాక్షన్ ముందే చూసేసాను నేను. ఆ తర్వాత Nithin గారితో షూట్ చేసాం. నెక్స్ట్ డే మార్నింగ్ నేను, నా కెమెరామెన్ నట్టి, Nithin ముగ్గురం ఒకేసారి అది మళ్ళీ షూట్ చేద్దామా, నేను చేసింది ఇంకొకసారి చేద్దామని నేను అడిగేసరికి Nithin నేను కూడా అదే అనుకుంటున్నానండి, మీరు దాన్ని ఓకే చేసేసి మళ్ళీ తీరేమోనా నేను అంటే, నట్టి కూడా అన్నాడు, I'm also not happy with yesterday shots, will do one more time. అంటే దాన్ని ఏదో బ్యాలెన్స్ చేయడం సరిగ్గా బ్యాలెన్స్ చేయలేదు Samantha తోటి Nithin తాలూకు రియాక్షన్ అనిపించింది. So we shot it again. అంటే అంటే ఏదో పని చేసాం వెళ్ళిపోయామని కాకుండా, ఇది ఎందుకు చెప్తున్నానంటే కెమెరామెన్ నటరాజన్ కానీ అండ్ Nithin కానీ అంద అంటే సినిమా అనేది ఇప్పుడు ఆయన మళ్ళీ నేను టీమ్ ఎఫర్ట్ అని చెప్తానంటాడు కానీ కాదు, అలా కాదు, నిజంగానే టీమ్ ఎఫర్ట్ అది. ఎందుకంటే దాదాపు ఒక పది పదిహేను మంది బలమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు కూర్చుని పనిచేయాలి దాన్ని. సో అది చేయటానికి అందరూ ఒకే థాట్ ప్రాసెస్లో ఉంటే తప్పితే దాన్ని రియలైజ్ చేయలేము ఆ షాట్ని. సో నేను ఒకలాగా ఆలోచించి, వేరొకళ్ళు Samantha గారు ఒకలాగా ఆలోచించి, Nithin ఇంకొకలాగా ఆలోచిస్తే, కెమెరామెన్ మరోలా ఆలోచిస్తే ఆ షాట్ ఎప్పటికీ పూర్తి కాదు. ఒకవేళ పూర్తయినా మీకు అంత ఆనందాన్ని కలిగించదు. అంటే ఏమంటారంటే ఈ టెక్నికల్ విషయాలని చెప్పలేకపోవచ్చు, కానీ ప్రేక్షకులు ఏదో తేడా ఉంది, ఎందుకో నచ్చలేదు అంటారు. సో ఇప్పుడు ఏదో బాగుంది ఈ సినిమాలో అని అందరూ అనడానికి ఆ ఏదోకి వీళ్ళందరూ పడిన కష్టం కారణం నాతో పాటు. సో అందుకని నా తరఫున ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి, ఇక్కడ రావటానికి వీలు పడని కెమెరామెన్ నటరాజన్కి, తర్వాత music director Mickey J Meyer గారికి, ఎడిటర్ చంటి గారికి, ఇంకా మిగతా అందరు క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికంటే ముఖ్యంగా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా సినిమాది, నువ్వు ఎలాగైనా సినిమాది అని కథ చెప్పిన వెంటనే విని, కథని పూర్తిగా విని దాన్ని ఆనందించే సత్తా ఉన్నటువంటి, అలాంటి హృదయం ఉన్నటువంటి ప్రొడ్యూసర్ చిన్నబాబు గారికి, అండ్ ఈ ఎగ్జిక్యూషన్లో నాకు వెనకాలే ఉండి నేను ఏది అడిగినా పరిగెత్తి పనిచేసిన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ వంశీ గారికి, అండ్ పిడి ప్రసాద్ గారికి, అండ్ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, ఈ సినిమాని ఎంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షకులకి, దీన్ని వాళ్ళకి ఇంత దగ్గరగా తీసుకెళ్ళిన మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి జర్నలిస్ట్కి, వెబ్సైట్లో రాసిన వాళ్ళకి, టీవీ యాజమాన్యాలకి, అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.